తొందరగా పైకి రా, పైకి రాబా మేడం, తొందరగా వచ్చారు.
ఇంకా టీచింగ్లోకే వెళ్ళాలి వాళ్ళు, ఇంకా వేరే ఏ అవెన్యూ లేదు.
ఆ ఎయిమ్తో పోయినాడు, చదువుతున్నాడు.
చదువుకోవాలి అంతే. ఫార్మసీ, ఇంజనీరింగ్, బిఎడ్ బాగానే ఉంటాయి. అవి మూడు సెల్ఫ్ ఫైనాన్స్.
అంటే ఎకనామిక్స్ కూడా చాలా మంచి సబ్జెక్ట్ మేడం. మనకు అవగాహన తక్కువ కానీ ఎకనామిక్స్, ఎంఎస్ ఎకనామిక్స్ చేయడానికి యూఎస్ వెళ్ళే వాళ్ళు ఉన్నారు ఇండియా నుంచి.
లేదండి. డెఫినెట్గా అవును. యాక్చువల్లీ మేము కూడా రివాంప్ చేయాలి. ఈ డిజిటల్ ఇంక్లూడ్ చేసి సిలబస్లో కొంచెం రీవాంప్ చేసుకోవాలి, ట్రెడిషనల్ లా పెట్టుకోకుండా. అది చెయ్యాలంటే మా దగ్గర ప్రొఫెసర్స్ కూడా ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ఏజ్లో ఉన్నారు.
కొంచెం వెనక్కి రండి.
ఇంకా కొంచెం ఫ్రీగా నిలబడుకోండి.
ఇక్కడ.
జరిగేది.
ఆన్లైన్ అంటే బోత్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఫిజికల్గా అటెండ్ అవుతారు.
ఎవరెవరు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో?
Secretary higher education, RC chairman Bharat Kumar Gupta commissioner, finance నుంచి ఎవరైనా ఒక ఆఫీసర్ని నామినేట్ చేస్తారు.
APSC chairman sir. అంటే అన్ని యూనివర్సిటీలు ప్రపోజ్ చేసినా ఇట్లా
లోకల్ మెంబర్స్ ఉన్నారు. ముందు యూనివర్సిటీ క్యాంపస్లో last cadre basic DA HRA.
ఎంత
31, 31. అంటే డిఏ పెరిగితే పెరుగుతుంది.
ఇది ఎంటీఎస్
టైం
టైమ్ స్కేల్.
ఇది ఓన్లీ మినిమం స్కేల్ ఉంటుంది. నెక్స్ట్ టైం స్కేల్, ఈ రెండు కేటగిరీస్ ఉంటాయి. ఒకటి టైం స్కేల్.
ఎంతమంది ఉంటారు యూనివర్సిటీకి?
యూనివర్సిటీకి మొత్తం 9 మెంబర్స్ ప్రతి యూనివర్సిటీకి అంటే ఇక్కడ ప్రిన్సిపాల్ ఒకరు, అంటే existing university college principal, senior professor, lecturer, degree college student.
ప్రతి యూనివర్సిటీ. మరి నేను చెప్పేది పాత ఉండేవాళ్ళు, ఇంకా తీసేయకుండా ఉండేవాళ్ళు.
ఇది రెగ్యులర్ చేసి సర్చ్ కమిటీ చేసినాక ఇది అయిపోతుంది.
ఓకే.
ఇది వేస్తారు. మొన్న 9 ఫిలప్ చేసినారు కదా, మొత్తం 18 9 అయిపోయినాయి, తొమ్మిది చేస్తారు అది.
హలో
కానిస్టేబుల్ చేస్తున్నారు కదా.
అదేనా తొందరగా ఇచ్చింది.
ఇప్పుడు డిఎస్సి కానీ మీరు కానీ అర్థం చేసుకోవాలా.
డిఎస్సిది.
డిఎస్సి పెడతామంటాం. డిఎస్సి పెట్టిన తర్వాత మేము 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చదువుకుంటున్నాము, మాకు నోటిఫికేషన్ లేదంటారు. నోటిఫికేషన్ ఇడుస్తానే మాకు వాయిదా ఏమని మీరు అడుగుతారు. డిఎస్సి ఎందుకు సమస్య అయింది? ఇప్పుడు 30 రోజులు టెట్ పెట్టి రిలీజ్ చేశారు నోటిఫికేషన్. వచ్చిన 2 నిమిషం నుంచే ఫోన్ వాంచి పారేసారు అందరికీ. 30 రోజులు చాలు మేము చదువుకోవాలంటారు. ముందేమో 5 సంవత్సరాలు చదువుకున్నాం మేము, మాకు పెట్టంటారు. అదే కదా, అదే 30 రోజులకైనా అదే 90 రోజులు అంటే 90 రోజులకి 90 రోజులకు వచ్చేసి ఎస్సీ వర్గీకరణకు ముందుకు వచ్చేసారు.
ముందు వచ్చేసి
ఒకరు అట్నే పోతే మనకు ఎవరొకరు కోర్టు పోతారు, మళ్ళీ ఆపేసి ఇది ఒక గమ్ అయితే ఇప్పుడు వచ్చింది నోటిఫికేషన్. జూన్ 10వ తేదీ కల్లా అందరూ జాయిన్ అయిపోతారు, సమస్య లేదు.
అదొకటినా. ఫస్ట్ క్లాస్ పిల్లలు హాస్టల్లో పోయి ప్లేట్లు వాళ్ళే పెడుతున్నారు హాస్టల్లో. ఇక్కడ చూస్తే పిహెచ్డి చదివే వాళ్ళు కూడా ప్లేట్లు ఎత్తుకొని పోవాల పరిస్థితి వస్తుంది. విద్యార్థులు హాస్టల్ అనేక సార్లు ఇచ్చినా కూడా పట్టించుకోని పరిస్థితి. ఇప్పుడు ఇచ్చేస్తాను,
కోట్లు ఆయన 8 కోట్లు చేసినాడా, కోటి చేసినాడా? ఈ అంత ఈ
ఇప్పుడే ఇస్తాను, ఉన్నది అది ఫైల్
పీరియడ్లో ఒక 20 ఫ్యామిలీలు.
రాసి డబ్బులు వాడుకొని.
రాయ్ అన్ని రాయ్.
కమిషన్లు దాదాపు 40 కోట్ల వరకు తీసుకున్నారని చెప్పి.
ఎక్కడ లేదమ్మా.
రోజులు టైం ఇచ్చినారు. టెట్టుకు 30 రోజులు టైం ఇచ్చేస్తాను. మీ వాళ్ళంతా ఏం చెప్పినారు? అంతకుముందు చదువుకున్నారు కదా మీరు, బీఈడి అయిపోయినా నుంచి ఎప్పుడు డిఎస్ వస్తుందని ప్రిపేర్ అవుతానే ఉన్నారు మీరు. టెట్ 30 రోజులు వద్దు, మాకు ఎక్కువ కాలం టైం అంటారు. దాన్ని 90 రోజులకి వేసారు. ఈరోజు శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీకి రావడం జరిగింది. అంటే దాదాపుగా అనేక మంది ఈ ఫ్యాకల్టీకి సంబంధించిన సమస్యలు కానీ, లేకపోతే నాన్ టీచింగ్ సంబంధించిన సమస్యలు, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించిన సమస్యలన్నింటిని కూడా వారి ద్వారా వినడం జరిగింది. వీటన్నిటిని కూడా ముఖ్యంగా జీతాలకు సంబంధించిన సమస్యలు కానీ, స్టాఫ్ కొరత కానీ, మిగతా అన్ని సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి సానుకూలంగా వాటన్నిటిని కూడా పరిష్కరించేదానికి కృషి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వైస్ ఛాన్సలరు వచ్చిన తర్వాత ఈ యూనివర్సిటీలో గతంలో అనేక రకాలైన అవకతవకలు, అవినీతి జరగడం జరిగింది. అనేక మంది ఉద్యోగులను వేధించడం జరిగింది. కొంతమంది అప్పుడుండే అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న వారిని అర్హతలు లేకున్నా కూడా వారందరినీ కూడా రెగ్యులరైజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఖచ్చితంగా రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ వచ్చిన తర్వాత, అదేవిధంగా గవర్నింగ్ కౌన్సిల్ వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా చర్చ జరిపి, అంతేకాకుండా యూనివర్సిటీలో గతంలో 2019-24 మధ్య కాలంలో జరిగిన ఏ అయితే అవకతవకలు జరిగాయో, ఏదైతే ఇర్రెగ్యులారిటీగా కార్యక్రమాలు చేపట్టారో, అపాయింట్మెంట్లు చేశారో వాటన్నిటిని కూడా అతి త్వరలోనే యూనివర్సిటీలో జరిగిన అన్ని కార్యక్రమాలపైన, అటు అపాయింట్మెంట్స్ పైన, నిధుల దుర్వినియోగం పైన కూడా త్వరలోనే ఒక విచారణాధికారిని ప్రభుత్వం ద్వారా నియమింపజేసి అన్ని నిజాలన్నీ కూడా నిగ్గు తెలిసి బాధ్యులపై ఖచ్చితంగా చర్యలు తీసుకునేదని ప్రయత్నం చేస్తాం.